కూర్చో, నేను చెప్తా. ఏం కాదు చెప్పేది విను. ఆగు, నువ్వు ఆగు, ఆగు, ఆగు,
వాడిని సావని దొంగతనం కొడుకు మా దొంగతనం వచ్చినావు వాడుకో.
రేయ్ కోతెత్తిన పడుతుంది, కోతెత్తే
నువ్వు ఆగు. నువ్వెవరు ఫస్ట్ ఆఫ్ ఆల్?
పైసలు తీసుకొని
పడుతుంది అన్న. నీ వయసు ఎంత, ఆమె వయసు ఎంత అన్న? ఎంత వయసు అన్న చెప్పురా. మాట్లాడుతున్నది ఎవరితో? ఏం ఎరుపుకులాగా అనుకున్నాం ఇక్కడ దెంగుతాని. ఇక చీపిరా, చీపి 70 ఉంది కదా.
అది కొంచెం అవసరం ఉందన్న,
ఏయ్ దెంగుతాని. మా ఎవడు కదా జోకులు దెంగుతున్నావు నువ్వు? ఎవడు జోకులు దెంగుతున్నావు?
ఇచ్చేస్తానా, రేపు ఇచ్చేస్తానా,
చెయ్యేసి చూడు, తాడు తీర్చేస్తా నీకు. ఏం జోకులు దెంగుతున్నావు అనుకున్నావు, అట్టా ఉన్నాడు అనుకున్నామేమో.
రేపు ఇచ్చేస్తా
ఇచ్చేదాకా వదలొద్దన్నా నువ్వు.
మేము నిన్ను అడుక్కోని అవసరం లేదురా, నువ్వు పోలీస్ స్టేషన్కి వద్దులు దెంగరా, నువ్వు ఏ అవసరం లేదురే.
అన్న, వద్దన్న, ఇచ్చేస్తాను, ఇచ్చేస్తా.
మేము అడుక్కుని అడుక్కుని నువ్వు బిల్డప్పులు దెంగుతున్నావు ఏంది?
నీకు దండం పెడతారా, నీ కాలు మొక్కుతారా? మా ఆయన తెలియకుండా నువ్వు మంచోడు అని ఇచ్చిన నన్ను ఇంత బాధ పెడతావని నేను అనుకోలే.
నేను మంచోడిని, నువ్వు కాదు ఇలా అనవద్దు. మన ఇద్దరిలోనే ఇద్దరి మధ్యలోనే ఉంటాయి, ఎవ్వరికి తెలియనియద్దు. నువ్వు ఎవరు చెప్పినా వేస్ట్. నువ్వు ఇచ్చిన దానికి ఏమీ ప్రూఫ్ లేదు. నువ్వు ఒప్పుకోకపోతే మీ ఆయనకు చెప్తా నేనే, నీకు తెలియకుండా డబ్బులు ఇచ్చింది అది ఇది అని.
నేనే చచ్చిపోతారా, నేను బతకను.
అది కాదు, నువ్వు చెప్పింది ఒప్పుకో అంతే.
నా డబ్బులు నాకు, నీకు దండం పెడతా, కాలు మొక్కుతా.
నీ డబ్బులు ఎక్కడ పోదు. నేను చెప్పిన దానికి ఒప్పుకో, ఎవరికి తెలియకుండా. నేను నువ్వు హాయిగా ఉండొచ్చు, నీ డబ్బులు కూడా వస్తాయి.
నేను ఒప్పుకోను, నా వల్ల కాదు.
ఎందుకు ఇస్తే ఒప్పుకుంటేనే ఇస్తా. మీ ఆయనకి తెలీదు, ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు.
ఇదే మాట అప్పుడు అన్నవా ఇచ్చేటప్పుడు? నువ్వు ఇంత దుర్మార్గుడు అని తెలిస్తే నేను ఇయ్యకపోతుండే. నీకు ఆడపిల్లలు ఉంటే తెలుసుండే ఆ బాధ.
నేను అవన్నీ అడగడానికి రాలేదు ఇక్కడ. నువ్వు ఒప్పుకుంటావా లేదా వెళ్ళిపోమంటావా చెప్పు.
మా ఆయనతోటి నా ఆడపిల్లలతోటి బతుకుతా నేను, చస్తా చస్తా బతుకుతా బతుకుతా.
నువ్వు ఎక్స్ట్రా చేయకు. ఇక్కడ నువ్వు రమ్మంటేనే వచ్చా నేను. నువ్వేమని చెప్పావు ఫోన్లో? నువ్వు అడిగింది ఇస్తాను, నువ్వు చెప్పినట్టు చేస్తా అని చెప్పినావంటే వచ్చా ఇంత దూరం. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఇస్తా ఒప్పుకుంటావా లేదా? నీ డబ్బులు వస్తే అన్నీ వస్తాయి, నేను చెప్పింది చేస్తే. లేకుంటే నువ్వు సోదొద్దు, నేను వెళ్ళిపోతా.
నా డబ్బులు నాకు ఇచ్చిపో, నీకు దండం పెడతారా, నీ కాలు మొక్కుతారా?
నేను చెప్పింది ఒప్పుకో మరి, నేను చెప్పింది చేయి ఏదో ఒకటి.
కాలు మొక్కుతా అన్నా కానీ నీకు దయలేదా?
నాకు లేదు, నాకు కావాల్సింది అంతే.
నేనే నీకు దండం పెడతా, నా డబ్బులు నాకు ఇయ్యి.
రేపే ఇస్తా నీకు, నేను చెప్పిన పనికి ఒప్పుకో అంతే. ఎందుకే కదా ఇంత దూరం వచ్చింది మరి. నేను మీ ఆయనకి తెలిస్తే అని భయపడుతున్నావు, మీ పిల్లలు చేస్తే అని భయపడుతున్నావు. ఎవరికి తెలియనియొద్దు, ఇద్దరు ఇలాగే ఉండవు. నీ డబ్బులు వస్తాయి, నేను చూసుకుంటే ఏమైనా వస్తాయి.
నా వల్ల కాదు, ఇప్పటిదాకా నేను భరించిన, నాకు ఓపిక లేదు. నాకు కోపం వచ్చేటట్టు చెయ్యొద్దు, నాకు కోపం వస్తే నేను ఆగను.
నువ్వు ఏం చేస్తావు చేసుకో, నువ్వు కోపం వచ్చినా చేసుకో, ఏం చేస్తావు చేసుకో, ఎవరు చెప్తారో చెప్పుకో, నీ పరువే పోద్ది.
నేను మంచిగా ఉన్నదాన్ని నన్ను రెచ్చగొడుతున్నావు.
ఏం కాదు, నీ పరువే పోద్ది, ఎవరు చెప్పుకుంటే చెప్పుకో.
చూద్దాం ఏడికైతుంది ఆడికైతుంది చూద్దాం.
అంతేనా? ఇంకా ఒప్పుకో, ఒప్పుకో, అంతేగాని ఒప్పుకో.
చూద్దాం చూద్దాం. నేను నిన్న చూద్దాం. నేను ఒప్పుకోను, ఎవరికి లొంగను, ఎవరికి తిరగను నేను.
డబ్బులు వద్దు నీకు,
నీ దగ్గర నుంచి ఎట్లా గుంజుకురావాలో నాకు తెలుసు.
ఏం చేయలేవు,
నేను ఎట్లా తీసుకురావాలో అట్లా తీసుకొస్తాను నేను.
ఏం కాదు,
నేను రోడ్డు మీద కొట్టి తెచ్చి తీసుకుంటాను నేను. ఇప్పటిదాకా నా గురించి తెలియదు, ఇప్పుడు నేను చేసి చూపెడతా.
ఏం చేయలేవు. 6 నెలల నుంచి ఏం చేయలేదు, ఇంకేం చేస్తావు నువ్వు?
ఇప్పుడు నువ్వు ఏం పీక్కో పీక్కోపో.
ఇంకా ఇది ఎందుకు, ఇద్దరే ఉన్నాం కదా, ఏం కాదు,
చేయి.
ఏం కాదు చెప్పు.
ఏమనుకుంటున్నావు నువ్వు? నేను ఎట్లా ఇచ్చినా అట్లా డబ్బులు వసూలు చేస్తా నేను.
ఫస్ట్ ఎందుకు కొడతారు చెప్పు ఫస్ట్, ఎందుకు కొడతారు?
నీకు ఇచ్చిన పాపానికి.
ఎవరు నువ్వు ఎవరికి ఇచ్చావు? నాకు ఇచ్చావని చెప్పా. ఎవరు ఏమైనా ఉందా ఇచ్చినట్టు? నువ్వు ఇప్పుడు ఒప్పుకుంటే ఇస్తా, లేకుంటే లేదు. నువ్వు ఎవరికి ఏం చేస్తావు? ఎవరికైనా చెప్తావా? ఏమని చెప్తావు?
నేను ఎట్లా ఇచ్చినా నేను అట్లనే తీసుకుంటా. నేను ఎట్లా తీసుకుంటా?
ఎట్లా తీసుకుంటావు?
నువ్వు రోడ్డు మీద చూడు. నువ్వు రోడ్డు మీద నేను చెప్పుతోటి కొట్టి నడి రోడ్డు మీద తీసుకొని పోతా నేను.
ఎట్లా తీసుకుంటావు? రోడ్డు మీద లేదని చెప్తా.
నీకెంత తెలివి ఉందో నాకు నీకన్నా ఎక్కువ తెలివి నా దగ్గర ఉంది.
అంత తెలివి ఉంటే ఇప్పుడు దాకా ఆగవు కదా 6 నెలలు.
ఇప్పటిదాకా నీ సంగతి చూసా నేను, ఇప్పటిదాకా నువ్వు ఇస్తావని చూసా నేను. నా డబ్బులు నాకు ఇస్తే ఏది ఉండదు.
నేను ఇస్తా అని చెప్తున్నా కదా, నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
ఇచ్చి పడే, ఇస్తా ఇస్తా అన్నాడు కాదు, ఇచ్చేయి.
నువ్వు ఒప్పుకుంటే అయిపోతాయి, 2 నిమిషాల పని అయిపోతాయి.
ఏమనుకుంటున్నాను?
ఇంత దూరం ఎందుకు పిలిపించావు మరి?
నా పైసలు నాకు పడేసాయి.
నేను ఇస్తా, నీ డబ్బులు నీకు ఇస్తా, ఏం కాదు.
చెయ్యి చెయ్యి అన్న చదివి. ఏమనుకుంటున్నాను? నోరు మూసుకున్నా నాటకాలు ఆడుతున్నావా?
నువ్వు చెప్పేది
నా దగ్గర పైసలు తీసుకుని నాతోనే జూదం చేస్తున్నావు నువ్వు?
అరవకు గట్టిగా. ఏం కాదు చెప్పేది నువ్వు. ఆగు.
ఏం చేస్తున్నావు?
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
ఏం చేస్తున్నావు ఆమెని?
నేనేం చేయలేదు, ఆగు చెప్పు. ఇది ఎవరు?
వాడిని వదలొద్దన్న, వాడిని వదలకు,
ఎవరన్నా?
రేయ్
నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఆగు, ఆగు,
ఈ అడ్డమైన వదలకు వాడిని. సావని మా మగ వచ్చినావు వాడుకో.
రేయ్, కోతెత్తే పడుతుంది, కోతెత్తే
నువ్వు ఆగు. నువ్వు ఎవరు ఫస్ట్ ఆఫ్ ఆల్?
పైసలు తీసుకొని
పడుతుంది అన్న.
ఎవరైనా ఎందుకు
రేయ్
మాసులు నీకు లేరా?
తీసుకు
లెయ్యొద్దు, మాట్లాడేది నువ్వు. ఏమని వచ్చావు?
మాసులు నీకు లేరా?
ఏడకొచ్చావు? ఏడకొచ్చావు వీడికి?
మేము ఎంత బాధపడుతున్నా నేను.
ఆమె పిలిచానా వచ్చా నేను.
నువ్వు చేసేటు
వాడుకోకుండా నా మొగంతో నేను తన్ను తింటున్నా. ఇటువంటి బాడుకోలు ఉండొద్దు, సంపాయి ఎక్కడన్నా తీసుకోండి.
నువ్వు చేసేట మొత్తం రికార్డ్ అయినాయి. నువ్వు
ఎక్కడ
వాడిని తీస్తాయి, వాడిని చెప్పుతో కొట్టి సంపుర్రి.
వీడికి రూమ్ కాడికి వచ్చినప్పటి నుంచి ఆమెను ఏమేం చేసావు మొత్తం రికార్డ్ అయింది.
ఎక్కడ ఎందుకు చేసి నేనేం తీసుకుంటా?
బొక్కలో ఏపిచ్చి కొట్టినానంటే చెంప అట్ట ఇట్ట పగలింది దెబ్బ పడిందంటే
చూసినావా వాడేం తెలియనట్టు ఎట్లా మాట్లాడుతున్నాడు చూసినావా వాడిని?
నేనే
ఏ ఆపు. నువ్వు వీడికి వచ్చినప్పటి నుంచి మొత్తం రికార్డ్ అవుతుంది. వీడు చెప్పేది నువ్వు మాట్లాడినట్టు మొత్తం సీసీ కెమెరాలు రికార్డ్ అయినాయి.
ఎక్కడ
ఆమె దగ్గర డబ్బులు తీసుకోలేదా?
ఏం తీసుకో?
ఏయ్ చెప్పిందే చెప్పు, తీసుకున్నావా లేదా? నీ నోటుకుండా నువ్వు చెప్పినట్టే రికార్డ్ అయ్యి పోలీస్ స్టేషన్కి పోయినా ఉంటే బొక్కలు వేపిస్తా, నువ్వు ఏడ కనబడతాడు కొడతారు. అవసరమా? తీసుకున్నావా లేదా అమౌంట్?
తీసుకున్నా.
ప్లేసే మాది. నువ్వు వచ్చినప్పటి నుంచి ఆమెను ఏమేమి ఇబ్బంది పెట్టినావు, ఆమె మీద చెయ్యేసినట్టు మొత్తం రికార్డ్ అయినాయి. వాళ్ళ హస్బెండ్కి భయపడి ఇప్పుడు దాకా గమ్మున్నది ఆమె. డబ్బులు తీసుకునింది కాక ఆపదలో ఆమె దగ్గరకు వచ్చి తీసుకున్నావు, డబ్బులు తీసుకున్నావు, ఇచ్చినావా ఇవ్వాలా? దానికి తోడు మళ్ళీ నాతో పడుకో, నాతో ఇవ్వు, నాతో అది కావాలా, సుఖం కావాలంటే నీ వయసు ఎంత, ఆమె వయసు ఎంత అన్నా, ఎంత వయసు అన్నా చెప్పురా. మాట్లాడుతున్నది ఎవరితో? ఏం ఎరుపుకు లాగా అనుకున్నావు ఇక్కడ దెంగుతని.
ఇస్తాను.
డబ్బులు తీసుకో. ఎంతమందిని మోసం చేస్తావు ఈ విధంగా? ఎంతమంది పెద్ద వీరుడు అనుకుంటున్నావు ఏందా?
కాదు,
బొక్కలు ఇంచిచ్చేస్తా, ఇక్కడ కిందే ఉన్నారు పోలీసు వాళ్ళు, నీ బొక్కలు ఇంచిచ్చేస్తా, ఇంటికి కూడా పోలేవు నువ్వు.
వద్దు, పోలీస్ ఏం వద్దు,
కథలు దెంగుతావు కథలని. ఎంత బాధపడింది ఆడవాళ్ళని ఆతోటి వేయించేదే
ఇష్టపెట్టద్దు తమ్ముడు, ఇసలు దుర్మార్గులను ఇష్టపెట్టద్దు.
ఇచ్చేస్తాను.
ఎప్పుడు రా మాట్లాడిన మొత్తం రికార్డ్ చేసినావు.
రేపు ఇచ్చేస్తాను. రేపు
కావాలని నేను రూమ్లో పెట్టి నువ్వేం చేస్తావు నేను రికార్డ్ చేయించిన. నీ ఏం జోకులు ఆడటంలే. కేసు పెట్టినా నీ ఇంటికాడ అంటారు, బొక్కలు వేస్తారు. లేదు వీడియో పెట్టమంటే పెడతా, నీ కథ మళ్ళీ చూసుకుంటారు వాళ్ళు.
వద్దు,
మొత్తం వైరల్ అయిందంటే మళ్ళీ కథ చూసుకుంటారు. నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ అంటారా. నాకు అవన్నీ జోకులు తెంగద్దు నువ్వు. నేను ఒకటే అడుగుతున్నా, డబ్బులు ఇస్తావా నేను పోలీసులు రమ్మంటావా?
ఇస్తా ఇస్తా, డబ్బులు ఇస్తాను, మొత్తం ఇచ్చేస్తా, మొత్తం రేపు ఇచ్చేస్తా.
ఎప్పుడు నువ్వు ఆమె చెప్పినట్టు కథలు తెంగద్దు నా దగ్గర. నాకు అమౌంట్ ఇస్తే సైలెంట్గా ఉంటా, ఆమె జోలికి వచ్చినాక బాగుండదు. నాకు అమౌంట్ సెట్ కాకపోతే నేను ఇమీడియట్గా ప్రూఫ్ తీసుకుని నా దగ్గర.
ఇచ్చే మొత్తం ఇస్తాను రేపటికల్లా ఇస్తా.
రే రేపు రాపు నాకు టైల్ చెప్పొద్దు నువ్వు. నువ్వు ఆమె దగ్గర తీసుకున్న అమౌంట్ నువ్వు డబ్బులు కొట్టకపోయినా ఉంటే
అంత లేదన్న, ఇప్పుడు ఇస్తా ఇస్తా ఇస్తా, రేపటికల్లా ఇస్తా.
ఫోన్ the కొట్టు, ఫోన్ the కొట్టు. ఎవడికి ఫోన్ చేసుకుంటున్నావు? రే మాటలు నాకు వద్దురన్న,
అంత లేదన్న, నేను ఇచ్చేస్తాను, మొత్తం ఇచ్చేస్తాను.
నాతో ఆర్గ్యూ చేయొద్దు, నాకు ఆర్గ్యూ చేయొద్దు అన్న.
ఇచ్చి మాట్లాడు,
నువ్వు ఎవడికి కొట్టుకుంటావు ఫోన్ కొట్టుకో, నాకు సంబంధం లేదు.
అంత లేదన్న, ఇప్పుడు ఎంత ఉన్నాయో అంత ఇచ్చేస్తాను
ఏం అంతమందిని మోసం చేస్తున్నావు కదా, డబ్బులు తీ, ఎంత ఉందో డబ్బులు తీ, తీసి అమౌంట్ కొట్టు. నువ్వు డబ్బులు కదా అడగతున్నది, నీ ఇంట్లో డబ్బులు ఏమైనా అడిగిందా? కొట్రా 30 గిట్టిగా చీపిరా, చీపి 70 ఉంది కదా.
అన్న. ఒక 30 ఉందన్న, అది కొంచెం అవసరం ఉందన్న,
ఎంత మా ఎవడు కదా జోకులు తెంగుతున్నావు నువ్వు? ఎవడు జోకులు తెంగుతున్నావు?
ఇచ్చేస్తాను, రేపు ఇచ్చేస్తాను,
చెయ్యేసి చూడు, తాడు తీసేస్తా నీకు. ఏం జోకులు తెంగుతున్నావు అనుకున్నావు, అట్టా ఉన్నాడు అనుకున్నావేమో.
రేపు ఇచ్చేస్తా
ఇచ్చేదాకా వదలొద్దన్నా నువ్వు.
మేము నిన్ను అడుక్కోని అవసరం లేదురా, నువ్వు పోలీస్ స్టేషన్కి వద్దులు దెంగరా, నువ్వు ఏ అవసరం లేదురే.
అన్న. అన్న వద్దన్న, ఇచ్చేస్తాను, ఇచ్చేస్తా, ఇచ్చేస్తా.
మేము అడుక్కుని నువ్వు బిల్డప్లు దెంగుతున్నావు ఏంది?
లేదన్న,
నువ్వు మాట్లాడి మొత్తం రికార్డుగో, ఇన్న అడుగుంటే నువ్వు మాట్లాడు మొత్తం రికార్డు ఉండే.
వద్దన్న, వద్దు, ఇచ్చేస్తాను, కొట్టేస్తాను, ఇప్పుడున్నదన్నీ కొట్టేస్తా.
ఎన్ని రోజులు నేను ఇబ్బంది పెడతావని? కొట్టు, రే మాట్లాడి కొట్టు, డబ్బులు కొట్టు, కొట్టు, నా నెంబర్ చేసుకో.
చేస్తాను. ఒక్క నిమిషం.
8813 కొట్టు. ఎవరు డబ్బులు అడిగారా నిన్ను? మీ ఇంట్లో ఏమైనా కష్టం చేసింది ఏమోనా? ఆ కష్టం చేసి రూపాయి రూపాయి సంపాదించి డబ్బులు ఇస్తే నువ్వు డబ్బులు బాగా కొట్టుకునేది కాక మళ్ళీ పడుకొని టార్చర్ ఒకటి.
అయ్యో కొట్టేసాను, మిగతా రేపు ఇస్తాను, ఇప్పుడు నా దగ్గర లేవు.
నాకు ఒకటి చెప్తాను చూడు, నువ్వు తప్పించుకునేద్దాంలే నుంచి ఇంతేలే దొరికిపోయినావని అనుకోవద్దు.
లేదు లేదు ఇచ్చేస్తాను.
మొత్తం రూమ్లో కెమెరాలు ఫిక్స్ చేసిన, నువ్వు ఆమె మీద చేసిన ప్రతి ఒక్కటి రికార్డ్ అయింది. ఆమెకి చిన్న గీత కాపాడనీకు నేనుండ అడ్డం, నిన్ను కూడా కాపాడతాను, నీ ఇష్టం.
లేదు
డబ్బులు ఆమె చేతికిచ్చి ఇంకొకసారి ఫోన్ చేసినా ఆమెను ఏమైనా ఇబ్బంది పెట్టినా నాకు ఏమి ఇబ్బందిలే, బొక్కలోనే ఉంటావు నువ్వు పోయి.
లేదు ఇంకెప్పుడు ఇబ్బంది పెట్టను.
నీ ఇంటికాడికి వచ్చి ఎక్కించుకొని పోతారు పోలీసులు. ప్రూఫ్స్ లేవుదని ఇన్ని రోజులు ఆడుకున్నావు కదా ఆమె. నేను ప్రతి ఒక్కటి నువ్వు ఆమెతో మీద చెయ్యేసింది, ఆమెతో మాట్లాడింది, డబ్బులు తీసుకునింది, నీ నోటుకున్నా నువ్వు చెప్పింది ప్రతి ఒక్కటి రికార్డ్ అయినది. నువ్వు కాదన్నా చూసుకుందామంటే చూసుకుందాం.
వద్దన్న, నేను ఇచ్చేస్తా, రేపు ఇచ్చేస్తాను,
నాకు వాళ్ళు తెలుసు, రౌడీలు తెలుసు, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు నా ఫ్రెండ్స్ అంటే తీసుకురా. నీతో కూడా ఎవడు వస్తే వాడు బొక్కలకు పోతాడు. ఈ విషయం తెలిసిందంటే ప్రూఫ్స్ అయినా ఎవడు కూడా నీ వెనకడు రాడు. అర్థమవుతుందా? తప్పు నీదు నాది. చొప్పు దెబ్బలు తినకుండా రేపు ఎన్ని గంటలకు ఇస్తావు కరెక్ట్గా చెప్పు టైం నాకు.
రేపు సాయంత్రం కల్లా ఇచ్చేస్తాను.
ఇదే మాట మీద ఉండు,
ఇచ్చేస్తాను.
ఇవ్వకపోతే నీ కథ ఏందో నేను మళ్ళీ నేను చెప్పను ఖచ్చితంగా.
మేము ఊరుకోము.
నేను ఇప్పుడు నేను మాట్లాడేది నువ్వు మాట్లాడేది కూడా రికార్డ్ అవుతుంది, అర్థమవుతుందా? రేపు 4 గంటల లోపల కానీ అమౌంట్ చేరకపోతే నేను ఆమెను అడుక్కోను, నిన్ను అడుక్కోను, నీకు ఫోన్ కూడా చేయను. ఇంకా నేరుగా ప్రూఫ్ తీసుకుని పోలీస్ స్టేషన్ ఇచ్చేస్తా.
వద్దన్న, ఇచ్చేస్తాను నేను రేపు
నేను అదే చెప్తున్నా, ఎత్తుకుపోయి బొక్కలు వేసుకున్నారనుకో నీ జీవితం ఎట్టుంటుందో ఆలోచించు. లేడీస్ మీద చేయి చేయడం అనేది చాలా తప్పు. అలాంటి నువ్వు ఎంత ఇబ్బంది పెట్టావు, ఆమె అక్కడ అమౌంట్ తీసుకొని కూడా ఆమెను బలాత్కారం చేశాను. బొక్కలోకి పోతావా, ఆమె అమౌంట్ ఆమెకి ఇచ్చి సైలెంట్గా ఉంటావు, నీ ఇష్టం తెలుసుకో.
ఇప్పుడు
నువ్వు ఊర్లో ఆమెకి నాకు సంబంధం ఉందనేసి పుకార్లు ఏంది ఇది మీ ఇంటి పక్కన వాళ్ళు అందరికీ చెప్పడం?
నేను ఎవరికి చెప్పలేదు అన్న, నేను నిజంగా ఎవరికి చెప్పలేదు.
ఏయ్ దెంగుతా నీ మొగుడు చెప్తానని చెప్పారు నువ్వు భయ్య. నువ్వు వాళ్ళ మొగుడు చెప్తావో నేను పోలీసులకి వాడికి పోతాను, ఆయన ఏమంటాడు ఈయన ఏమంటాడు చూసుకుని.
వద్దన్న, ఇచ్చేస్తాను. మాకు తప్పైంది అక్క, తప్పు అయిపోయింది,
ఇంకొకసారి ఆమె జోలికి వచ్చిందని తెలిసిందంటే ఖచ్చితంగా నేను తర్వాత ఎంత కథలను చూపించుకో, నాకు సంబంధం లేదు. నేను ఇక్కడికి తీసుకొచ్చింది నీ దగ్గర నీ నోటి నుంచి నిజాలు తెప్పించడానికి. వచ్చినా ఆమెతో బిహేవ్ చేసింది మొత్తం రికార్డ్ చేసిన. నేను ఇన్నిసార్లు అడుక్కోను, నీకు నాకు ఏ ఇబ్బంది లేదు. ఆ అమౌంట్ ఇచ్చేసినావంటే నీ జోలికి నేను రాను.
ఇచ్చేస్తాను.
ఇంకొకరి జోలికి పోయినట్టు తెలిసినా ఇంకొకసారి నా చేతికి దొరికినా ఈ ప్రూఫ్ ఎత్తుకుపోయి ముందు వాళ్ళకి ఇస్తాను నేను,
సరే సరే
సరేనా? డబ్బులు 3-4 గంటల లోపల కానీ రాకపోయిందంటే నేను అదే చెప్తున్నా, రాకపోతే ఇంక నీ ఇష్టం.
ఇచ్చేస్తాను. లేదన్న ఇచ్చేస్తాను.
పో, నీకు ఇబ్బంది లేదక్క, నీకు అమౌంట్ కూడా కింద నేను డ్రా చేసి చేస్తాను. నీ అమౌంట్ రేపు 4 లోపల వస్తుంది, నేను క్లియర్ చేపిస్తా.
నాకు ఇంత గట్టిగా నాకు ఎవ్వరు సేవ్ చేయలేరు బాబు.
వద్దులే అక్క, అర్థమైంది. నేను అందుకని వాడిని ఇక్కడికి తీసుకురాక్క అని చెప్పింది, ఎందుకంటే మనకు ప్రూఫ్స్ లేకపోతే
వాడితోటి ఎంత మోసపోయినో నాకు ఇప్పుడు ఇంత బాధ అనిపిస్తుంది.
నువ్వు భయపడద్దు. నువ్వు ప్రూఫ్స్ లేకపోతే ఎవరు ఏ మన మాట వినరక్క, ఎవరికైనా సరే చేసినట్టు ఏం ప్రూఫ్స్ అంటారు. సో అందుకని నేను ఈ విధంగా చేశాను, నువ్వేం ఫీల్ అవ్వద్దు. జరిగింది నీ మంచికే, కంపల్సరీ నీ అమౌంట్ నీకు తీర్చేస్తాను.
కాలు మొక్కుతా బాబు.
వాడు నేను వాడిని కొట్టలేక తిట్టలేక కదక్క, నేనేమంటానంటే కొంతమంది ఇబ్బంది నాకు ఇబ్బంది ఉండకూడదు. వాడిని కొట్టి వాడికి 10 మందిని 40 మందిని వేసుకొచ్చి 20 మందిని వేసుకొచ్చి నాకు గొడవ చేసుకుంటాడు కదా మళ్ళీ ఇక్కడికి. సో నేను టార్గెట్ కాకూడదు, అందుకని నేను గొడవ సాల్వ్ చేస్తున్నాను అక్క. పెద్ద గొడవ చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. సో అందుకని సింపుల్గా వాడిని కొట్టలేదు తమ్ముడు అది చేయలేదని నువ్వు ఫీల్ అవ్వద్దు. గొడవలు పెంచడం వల్ల ఏం రాదక్క. వాడికి అడగాల్సింది అడిగాము, వాడు ఇవ్వాల్సింది ఇచ్చేస్తామన్నాడు. చూద్దాం, రేపు ఇవ్వకపోతే నేను సార్తో మాట్లాడిపించి వాడిని బొక్కలే దింగేద్దాం.
నా ఆడపిల్లలకు సాయం చేసినావు చాలు.
పర్లేదు పర్లేదు అక్క, పర్లేదు అక్క, నువ్వేం ఫీల్ అవ్వద్దు, నువ్వు ధైర్యంగా ఉండు. ఈ అమౌంట్ కూడా నేను కింద ఇస్తాను నీకు, తీసుకెళ్ళి డ్రా చేస్తాను, తీసుకెళ్ళు. ఇంక ఏ టెన్షన్ ఉండదు, నీ జోలికి రాడు, నీకు మెసేజ్ ఫోన్లు గిన్లు ఏం చేయడు, నువ్వు ఏం టెన్షన్ పెట్టుకోవద్దు.
నువ్వే చూసుకో బాబు, ఇక నాతోటి కాదు,
నేనున్నాను, నీకు ఇంక ఇన్ని రోజులు కూడా అవసరం లేదు. రేపు ఈవినింగ్ వరకు నువ్వు టైం పట్టు.
నాకు నా వల్ల కాదు. నేను ఎవరికి చెప్పుకోలేక మింగి మింగి నేనే ఇట్లా అయిపోయినా.
బాధపడద్దమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, అవన్నీ టెన్షన్ పెట్టుకోవద్దు. పిల్లలకల్లా తన తల్లి, నువ్వు చేయడం అనేది రాంగ్ స్టెప్ చేసావు ఫస్ట్ అమౌంట్ చేయడం వల్ల అది నీ మెడకే చుట్టుకునింది ఇప్పుడు లాస్ట్కి. సో అవన్నీ టెన్షన్ పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండు అక్క.
సహాయం చేసిన నువ్వు.
అక్క పర్లేదు అక్క, గమ్ముండు అక్క,
బదులిస్తోందిలా మౌనం మాతో.
నువ్వేం టెన్షన్ పెట్టుకోవద్దు. నీ అమౌంట్ నీది కష్టం చేసిన డబ్బులు ఎక్కడికి పోదు, భగవంతుడు అనేది ఉంటాడు అక్క, నువ్వు టెన్షన్ పడవద్దు. చాలా చాలా అంటే చాలా క్లియర్గా మనం క్లియర్గా సాల్వ్ చేసేస్తాం, భయపడద్దు అక్క నువ్వు. వాడు కానీ మన ఫోన్ మెసేజ్ చేసినా నాకు చెప్పు, అర్థమవుతుందా?
చెప్తా చెప్తా, నేను
ఇంక ఇబ్బంది లేదు. వాడైతే నీ జోలికి రాడు. ఒకవేళ చిన్న మిస్టేక్ చేసినా నేను చూసుకుంటాను.
నీ దగ్గరకు పంపిస్తా.
భయపడద్దు, భయపడద్దు అక్క.
ఎదలో ధైర్యం నింపి మా లోకం కావా.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.